చాలా తరువుగా వెరిఫై చేసి అన్ని పారామీటర్స్ చూడమన్నాను. ఈ రోజు నిన్న సాయంకాలానికి 633 రెడీ అయినాయి సార్. మిగతా మరొక నెలలో వెరిఫై చేస్తామన్నారు. ఈ 633 మంది ఈ రోజు మీకు అందరికి ఇస్తే రాఖీ పండుగ, ఈ మహిళలు యాక్చువల్ గా అన్నదమ్ములకి వాళ్ళకి రాఖీ కట్టే పండుగ ఈ రోజు ఇస్తామనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి గారికి చెప్పాను. ముఖ్యమంత్రి గారు పాడేరు పోయి ఇప్పుడే పాడేరు నుంచి ఇచ్చారు. అయితే పాడేరులో ప్రోగ్రామ్ ఉండటం వల్ల వర్చువల్ గా వస్తానన్నారు. వర్చువల్ గా వచ్చి యాక్చువల్ గా ఆయన సమక్షంలో ఈ రోజు ఒకేసారి ఒకే సెకండ్ లో 633 మందికి పట్టాలు ఇచ్చారు. ఒకే సెకండ్ లో. అది ఎలా అంటే వేమిరెడ్డి పట్టారెడ్డి గారిని ఒకరికి ఇచ్చారు, నేను ఒకరికి ఇచ్చాను. అదేవిధంగా అధికారులను యాక్చువల్ గా అధికారుల పక్కన ఎవరికైతే బెనిఫిషియర్స్ ఉన్నారో పట్టాలు రావాలో ప్రతి అధికారి పక్కన పట్టా రావాల్సిన వాళ్ళు మూర్చో పెట్టాము.
నేను అదే
ముఖ్యమంత్రి గారు అక్కడి నుంచి యాక్చువల్ గా వర్చువల్ లో ఉండగానే వారి సమక్షంలోనే నేను, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, అదేవిధంగా అధికారులందరూ ఒకే క్షణంలో ఒక సెకండ్ లో 633 మందికి పట్టాలు ఇచ్చారు. నిజంగా నాకు ఎంతో ఆనందంగా ఉంది. ఎందుకంటే ఎలక్షన్స్ ముందు మాట ఇచ్చారు, మాట తప్పకుండా ఇటువంటి సమస్యని 30 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాలు సమస్య.
నేనేం చేయాలి చూడు.
ఎందుకంటే 2014-19లో నేను మంత్రిని, ఇక్కడ రోడ్లు వేసా, డ్రైన్స్ చేసాము, అన్ని కనెక్షన్స్ ఇచ్చాం. ఆ రోజు తిప్పలు తిప్పలుగా ఉండింది, అలాంటి దాన్ని చేసాం. అయితే పట్టాల విషయం విషయాలకే గత ప్రభుత్వం ప్రతి ఒక్కరికి ఎలక్షన్స్ 3 నెలల ముందు కాగితం ఇచ్చింది, ఇది పట్టా అని చెప్పింది. వాళ్ళు బ్యాంకులకు పోతే ఇది పట్టా కాదమ్మా, చెల్లదు, దొంగ పట్టా అంటే ఎలక్షన్ అప్పుడు నన్ను అడిగారు. మాట ఇచ్చారు, మాట ప్రకారం చేసాం. ఖచ్చితంగా నెల్లూరు ప్రజలకి ఎలక్షన్స్ ముందు ఏ మాట ఇచ్చామో తూచా తప్పకుండా చేస్తాం. మరొకసారి తెలియజేస్తున్నాను. ఇలాంటి పట్టాలు నెల్లూరులో ఎక్కడ ఇవ్వాల్సిన అవన్నీ స్టడీ చేయమని ఆల్రెడీ కలెక్టర్ గారికి, జేసీ గారికి, ఎంఆర్ ఇన్స్ట్రక్షన్ ఇచ్చాను. రాబోయే 2-3 నెలల్లో ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయో ఐడెంటిఫై చేసి ఎక్కడైతే మనం పట్టాలు ఇవ్వగలమో అవన్నీ ఇస్తామని చెప్పాను. ఒక్క వక్ఫ్ బోర్డ్ ల్యాండ్స్ మాత్రం కోర్టు సమస్యల్లో చేయలేము. ఎండోమెంట్స్ కూడా కోర్టు యొక్క ఇది ఉంది, అంటే రైల్వేస్, ఈ మూడు తప్ప మిగతా ఏదున్నా అవి పరిశీలించి పట్టాలు ఇవ్వడం జరుగుతుంది.